అది పరిపూర్ణ విశ్వాసం. దాని గురించి మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదివితే ఉంది. అంటే మీకు విశ్వాసం కలిగించి దాన్ని నేను లేచి నిలబడ్డా, ముగిస్తాడులే అని. మీకు విశ్వాసం కలగాలి కదా, అందుకని ఏంది అటు చూస్తున్నారు? అమ్మయ్య, మేము ఇప్పుడు పైకి లేచే అవకాశం వచ్చిందనే. నిజంగానే ఇప్పుడు మిమ్మల్ని పైకి లేపి నిలబెడతా, నడుములు సర్దుకుంటానికి. కానీ ఈ ఒక్కటి కూడా మీరు రాసుకోండి, మీకు ఉపయోగపడుద్ది. దాన్ని పరిపూర్ణ విశ్వాసం అన్నారు. ఆ విశ్వాసం యొక్క శక్తి ఏంటో తెలుసా? కొండలు కూడా పెకలించబడతాయంట, అంత పవర్ఫుల్ అది.
కూడా పెకలించబడతాయి అంట, అంత పవర్ఫుల్.
దాన్ని పరిపూర్ణ విశ్వాసం అని పౌలు చెప్పాడు.
దాన్ని పరిపూర్ణ విశ్వాసం అని పౌలు చెప్పాడు.
ఈ ఏడు విధములైనటువంటి విశ్వాసాల్లో ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నారో మిమ్మల్ని మీరే పరీక్షించి చూసుకోండి, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో. నోవహు దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నోవహు రక్షింపబట్టమే కాదు, దేవుని యొద్ద నుండి కృప పొందుకున్నాడు విశ్వాసాన్ని బట్టి, కాపాడబడ్డాడు, మరణం తప్పించుకున్నాడు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు భూమి మీద విస్తరించినటువంటి జనాలు మొత్తం ఆ నోవహు ముగ్గురు కొడుకుల్లోంచి వచ్చినోళ్లే. అమెరికా వాడు, జపాన్ వాడు, రష్యా వాడు, చైనా వాడు, పాకిస్తాన్ వాడు, ఇండియా వాడు, మొత్తం సకల మనిషి అన్నోడల్లా. ఎందుకంటే ఉన్నది ఆ ఫ్యామిలీ. అప్పుడు జలప్రళయంలో మొత్తం పోయారు, ఉన్నది ఆ ఫ్యామిలీయే. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా ఆ కుటుంబం నుంచే వచ్చారు. అందుకే మనందరికీ బ్లడ్ రిలేషన్ ఉంది. స్తోత్రం. రేపు అందరం పరలోకం పరదైసుకు పోయిన తర్వాత మీ నాన్నెవరు, వాళ్ళ నాన్నెవరు, వాళ్ళ నాన్నెవరు, వాళ్ళ నాన్నెవరు, వాళ్ళ నాన్నెవరు అని అందరు నాన్నలను తవ్వుకుంటా పోతే చివరికి నోవహు నిలబడి ఉంటాడు.
నిలబడి ఉంటాడు, నిలబడి ఉంటాడు.
ఎందుకంటే అన్ని వంశాల యొక్క జాడలన్నీ పోయి నోవహులో కలుస్తాయి.
ఎందుకంటే అన్ని వంశాల యొక్క జాడలన్నీ పోయి నోవహులో కలుస్తాయి.
ఈ వంశాలన్నీ నదులైతే నోవహు సముద్రం అన్నమాట. ఆయనలో నుండి వచ్చిన ఇవన్నీ. ఎంత కృప పొందాడో చూడు నోవహు. అంటే తన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళకి దేవుడు దాచిపెట్టిన ఆధిక్యతలు ఎంత గొప్పవో అవి మన ఊహకు కూడా అర్థం కావు. అంత గొప్ప కృపలను దాచిపెడతాడు, అది విశ్వసించిన వాళ్ళందరికీ అందిస్తాడు.
అంత గొప్ప కృపలను దాచిపెడతాడు, అది విశ్వసించిన వాళ్ళందరికీ అందిస్తాడు. వాళ్ళందరికీ.
కాబట్టి దయ్యాల విశ్వాసం అంటే క్రియలు లేని విశ్వాసాన్ని కలిగి ఉండొద్దు, ప్రేమ లేని విశ్వాసాన్ని కలిగి ఉండొద్దు. అవి రెండు పనికిమాలిన విశ్వాసాలు. అల్ప విశ్వాసాన్ని కూడా కలిగి ఉండొద్దు. ఎందుకన్నాడు అల్ప విశ్వాసాన్ని? నీళ్ళకెళ్ళి చూసినందుకు. ప్రభుకెళ్ళి చూసినోడు అల్పవిశ్వాసం అనిపించుకుంటాడా? సమస్యలకెళ్ళి పరిస్థితులకెళ్ళి చూసి అల్పవిశ్వాసం అనిపించుకున్నాడు. అయితే ఒక తెలివైన పని చేశాడు. ప్రభువా ప్రభువా అని పిలిచాడు, వచ్చి లేపాడు. మళ్ళీ ఈరోజు ఆ పరిస్థితుల్లో ఉంటే మళ్ళీ ప్రభువుకెళ్ళి చూసి ప్రభువా అని పిలువు. మునిగిపోతున్నట్టున్నావా? తిరిగి ఆయన నిన్ను లేవనెత్తుతాడు, బాగుపడతావు, బాగుపడతావు. ప్రతికూలతల వైపు చూసినంతసేపు మునిగిపోతావు. వాటికెళ్ళి కాదు, నాయనకెళ్ళి చూడు, ప్రభువుకెళ్ళి చూడు. లాస్ట్ విషయం, పరిపూర్ణ విశ్వాసాన్ని గురించి మాట్లాడాడు. దానికి ఎంత శక్తి ఉందంటే కొండలను పెకలించే శక్తి అట.
నువ్వు పెకలించే శక్తి అట.
నీవు లేచి కొండను చూచి,
నీవు లేచి కొండను చూచి,
ఈ కొండను నీవు లేచి సముద్రంలో పడుమని మనసున సందేహింపక ఆ మాట పలికినెడల వానికి అలాగ జరుగుందని రాస్తుంది.
ఈ కొండ నీవు లేచి సముద్రంలో పడుమని మనసున సందేహింపక ఆ మాట పలికినట్ల వానికి అలాగ జరుగుందని రాస్తుంది.
ప్రార్థనలో అడుగుచున్న వేళను పొంది ఉన్నామని నమ్మండి, అవి మీకు అనుగ్రహించబడతాయని రాస్తుంది.
రాస్తుంది రాస్తుంది.
కాబట్టి దిక్కుమాలిన లాజిక్కులన్నీ దేవులాడుకొని అది జరిగిద్దంటావా, ఇది జరిగిద్దంటావా, అట్టెట్ట జరిగిద్దిలే, ఇట్టెట్ట జరిగిద్దిలే, ఇట్లాంటి దిక్కుమాలిన ఆలోచనలు పెట్టుకోకుండా విశ్వసించిన వారందరి జీవితాల్లో కార్యాలు చేస్తాడు నా దేవుడు. విశ్వాసాన్ని సిగ్గుపరచడని ఎరిగిన వారై దేవుని యందు బలమైన విశ్వాసం, పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉండటానికి సాధన చేయండి. కొండల్ని పెకలించడం అంటే ఏడాడ కొండల్ని చూసి లేచి అవతల పడమని కాదు, అనమని కాదు. కొండలాంటి పరిస్థితులు, సమస్యలను కూడా నీవు శాసించినప్పుడు అవి పక్కకెళ్ళిపోతాయి. అర్థమైందా? ఒకప్పుడు నీళ్లలో మునిగిపోయిన వాడే పేతురు. అదే పేతురు అవిటివాడిని తిరిగి నిలబెట్టాడుగా. విశ్వాసంలో ఎంత పరిపూర్ణత వచ్చింది పేతురికి చూడండి. అదే పేతురు నడుస్తూ ఉంటే ఆ నీడ తగిలితే రోగాలు పోయినాయిగా, రోగులు బాగుపడ్డారుగా. అదే విశ్వాసం కలిగిన పౌలు చేతిగుడ్డలు నడికట్లు తగిలితే భయంకర జబ్బులు జనాలు వదిలిపెట్టిపోయినాయిగా, రోగాలు పోయినాయిగా. కాబట్టి ప్రియులారా, ఇంతమంది ఈరోజు రాత్రి వేళ అన్నీ మానుకుని దేవుని సన్నిధికి వచ్చారు. నోవహు జీవితాన్ని తీసుకొని రక్షణకు సిద్ధపడమని మిమ్మల్ని పిలుపునివ్వటమే కాకుండా దేవుని అందలి స్థిర విశ్వాసము గలవారై దేవునిలో కొనసాగమని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాను. అల్ప విశ్వాసాలను విసర్జించండి, దేవుని యందు స్థిర విశ్వాసం కలిగి ముందుకు సాగండి. ఇంతవరకు కార్యాలు చేసింది నీ విశ్వాసాన్ని బట్టే దేవుడు చేశాడు. ఇప్పుడు ఆ విశ్వాసం నీలో సన్నగిల్లిపోయింది. ఇప్పుడు లాజిక్ వచ్చింది నీ దగ్గరికి. ఒకప్పుడు దేవుని కార్యాలని చిన్న బిడ్డలాగా విశ్వసించిన నువ్వు ఇప్పుడు అన్ని లాజికల్గా ఆలోచించడం మొదలుపెట్టి అసాధ్యం అనుకుంటున్నావు. నీకు అసాధ్యమైన దేవుడికి కూడా అసాధ్యమవుతాయా? దేవునికి సమస్తము సాధ్యమే.
పొడగట్టిగా దేవునికి సమస్తము, దేవునికి సమస్తము సాధ్యమే.
దేవునికి సమస్తము సాధ్యమే.
నీకు చేతగాని దేవునికి కూడా చేతకాదు అనుకోవద్దు.
నీకు చేత
నీకు దారులన్నీ మూసేసి ఉండొచ్చు, కానీ దేవుడు నీ కోసం ఇంకా వంద దారులు తెరవగలడు. నీకు ఒక్క దారి మూయబడితే నీకు ఏడు దారులు దేవుడు తెరవగలడు. దేవుడికి చేతకాదా? కాబట్టి అలాంటి బలీయమైన విశ్వాసాన్ని సాధన చేయండి. నువ్వు ఎంత విశ్వాసాన్ని కలిగి ఉంటావో అంత కార్యాన్ని పొందుతావు. నీ విశ్వాసానికి మించి నువ్వు పొందలేవు బిడ్డ. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. మీరందరు లేచి ఇలా వచ్చేసేయండి, ముందుకు వచ్చేసేయండి, ఆయన నా ఎదురుకు వచ్చేయండి, ప్రార్థన చేస్తాం మీకోసం. రండి, ఇలాగ వచ్చేసేయండి. దేవుని మాటలు చాలామంది వింటారు, కానీ నిర్ణయాలు కొందరే చేస్తారు. ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడండి. చాలామంది ఇరుకు మార్గానికి రావాలని తిప్పలు పడతారు, కానీ వారి వల్ల కాదు. ఈరోజు మీ వల్ల అయింది. నేను ఒక మాట అంటాను, యేసు ప్రభువుని నమ్ముకోవాలంటే దమ్ము కావాలని. దేవునికి స్తోత్రం. ఏం కావాలి యేసు ప్రభువుని నమ్ముకోవాలంటే? కులాన్ని ఎదిరించే దమ్ము కావాలి, మతాన్ని ఎదిరించే దమ్ము కావాలి, మనుషుల్ని ప్రశ్నించే దమ్ము కావాలి, వ్యసనాలను శాసించే దమ్ము కావాలి.
కులాన్ని ఎదిరించే దమ్ము కావాలి, మతాన్ని ఎదిరించే దమ్ము కావాలి, మనుషుల్ని ప్రశ్నించే దమ్ము కావాలి, వ్యసనాలను శాసించే దమ్ము కావాలి.
అవన్నీ మీరు ఎరిగిన వారై దమ్ము చేసి ముందుకొచ్చారు.
అవన్నీ మీరు ఎరిగిన వారై దమ్ము చేసి ముందుకు వచ్చారు.
తప్పకుండా మీ అందరికీ బాప్తీసం ఇవ్వటానికి నేను సంతోషిస్తున్నాను.
తప్పకుండా మీ అందరికీ బాప్తీసం ఇవ్వడానికి నేను
మీ సిద్ధపాటు నిజమని మీరు ముందుకొచ్చి రుజువు చేసుకున్నారు. తప్పకుండా ఇస్తా. ఎవరు తీసుకెళ్తారు బిడ్డల్ని? అటుగుండా అటుగుండా ఆ రూమ్లో నుంచి బయటికి వెళ్ళొచ్చు. వెళ్ళండి, నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి. ఒక ప్రార్థన చేసి పంపిస్తాను. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. బిడ్డలు అనేక మంది ఈరోజు సిద్ధపడ్డారు. నేను అనుకోలా ఇంతమంది నువ్వు సిద్ధపరిచావని. నాకు ప్రేరణనిచ్చావు. బాప్తిస్మానికి పిలువు, బాప్తిస్మానికి పిలువు. నేను సిద్ధపరిచిన ఆత్మలు ఉన్నాయి, నేను సిద్ధపరిచిన బిడ్డలు ఉన్నారు, వాళ్ళని తీసుకొస్తున్నాను, ఈ రాత్రి పిలో అని నువ్వు నాతో మాట్లాడావు. నాకు ప్రేరణనిచ్చావు, పిలిచాను. ఇదిగో నీ బిడ్డలు వచ్చారు, నువ్వు సిద్ధపరిచిన బిడ్డలు వచ్చారు. ఇదిగో వారిని నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి ఏ వ్యసనాలు, ఏ బలహీనతలు ఎంతకాలం వారిని శోధించినాయో అవన్నీ యేసు అధికారం కలిగిన నామంలో ఈ రాత్రితో వారిని విడిచిపెట్టి పోవునుగాక.
వ్యసనాలు ఏ బలహీనత ఎంతకాలం వారిని శోధించినాయో అవన్నీ యేసు అధికారం కలిగిన నామములో ఈ రాత్రితో వారిని విడిచిపెట్టి పోవునుగాక.
నూతన పరచబడాలి, బాగుపడాలి, స్వస్థత పొందాలి, క్షేమాభివృద్ధి పొందాలి. అంతేకాదు నిత్య జీవాన్ని కూడా స్వతంత్రించుకోవాలి. చావైనా బ్రతుకైనా యేసయ్యా నిన్ను విడవక హత్తుకొని ఉండినట్లు నీ బిడ్డలకు కృపనివ్వమని, నీ చేతులతోని వారికి రక్షణ ప్రసాదించమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
వెళ్దాం. అన్నోళ్ళు తీసుకెళ్తారు, అటుగుండా వెళ్ళండి, నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి. చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం ఈరోజు.
మీరు కూడా వెళ్ళిపోండి. ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు ప్రత్యేకంగా నా గ్రహింపులోనికి తీసుకొని వచ్చాడు. అనేక మందిని రక్షణకు సిద్ధపరిచి ఉన్నాను, నువ్వు పిలువు బాప్తిస్మానికి రాత్రి పిలవమని దేవుడు ప్రేరణ కలిగించాడు. పిలిచాను, ఇదిగో బిడ్డలందరూ వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఇక్కడున్న వాళ్ళలో ఎవరికి మనోనేత్రాలైన దేవుడు వెలిగించి ఇదిగో రక్షణ కొరకు నిన్ను పిలుస్తా ఉంటే ఇక నువ్వు టైంని పోనీయొద్దు. ఈ సమయం పోయిందంటే రేపు నీది అవునో కాదో తెలియదు. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం.
సమయం చెరసాల నాయకుడు రాత్రిలోనే రక్షణ బాప్తిస్మం పొందినట్టు నీకు వచ్చింది పిలుపు, పరిగెత్తు ధన్యుడివి ధన్యురాలి అవుతావు.
చెరసాల నాయకుడు రాత్రిలోనే రక్షణ బాప్తిస్మం పొందినట్టు నీకు వచ్చింది పిలుపు, పరిగెత్తు, ధన్యుడివి ధన్యురాలి అవుతావు. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ ఒక్కసారి అలా లేచి నిలబడండి. అల్ప విశ్వాసులారా, ఎందుకు కలవరపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు?
కలవరపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు సందేహపడుతున్నారు?
ఎందుకు సందేహపడుతున్నారు? ఇన్ని కార్యాలు చూసి కూడా మీరు ఇంకనూ ప్రభు యందు నమ్మిక లేక ఉన్నారా?
నీ కార్యాలు చూసి కూడా మీరు ఇంకనూ ప్రభు యందు నమ్మిక లేక ఉన్నారా?
నా దేవుడు అడుగుతున్నాడు ఈ రాత్రి నిన్ను,
నా దేవుడు అడుగుతున్నాడు ఈ రాత్రి నిన్ను,
ఎందుకు కలవరం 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 కలవరంలో బ్రతుకుతున్నావు?
ఎందుకు కలవరం కలవరం కలవరంలో బ్రతుకుతున్నావు?
ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు విస్మయం పొందుతున్నావు?
ఎందుకు విస్మయం పొందుతున్నావు?
అవసరం లేదు.
అవసరం లేదు, అవసరం లేదు.
లోకానికి వచ్చింది నీకు వచ్చిందా?
లోకానికి వచ్చింది నీకు వచ్చిందా?
అయితే లోకానికి కీడుగా ఉన్నది నీకు కీడుగా మారిద్ది అనుకోవద్దు.
అయితే లోకానికి కీడుగా ఉన్నది నీకు కీడుగా మారింది అనుకోవద్దు.
ఎందుకంటే నేను నీ చేయి పట్టుకోనున్నాను,
ఎందుకంటే నేను నీ చేయి పట్టుకొని ఉన్నాను,
నేను నీ చేయి పట్టుకోనున్నాను.
నేను నీ చేయి పట్టుకొని ఉన్నాను, చేయి పట్టుకొని ఉన్నాను.
నేను నీ చేయి పట్టుకుంటే నిన్నేదేం చేసిద్ది?
నేను నీ చేయి పట్టుకుంటే నిన్నేదేం చేసింది?
నువ్వు దేనికి కృంగిపోతావు?
నువ్వు దేనికి కృంగిపోతావు?
నువ్వు దేనికి భయపడతావు?
నువ్వు దేనికి భయపడతావు? దేనికి భయపడతావు?
నువ్వు ఇంకనూ నమ్మిక లేకున్నావా అని అడుగుతున్నాడు నా తండ్రి.
ఇంకనూ నమ్మిక లేకున్నావా అని అడుగుతున్నాడు నా తండ్రి.
ఇంకా నమ్మకం కుదరలేదా? ఇంకా విశ్వాసం కలగలేదా అని.
ఇంకా నమ్మకం కుదరలేదా? ఇంకా విశ్వాసం కలగలేదా?
లేదు నా ప్రభువా, నాకు విశ్వాసం ఉంది, నా విశ్వాసాన్ని వృద్ధి పొందించమని ప్రార్థన చేయండి రాత్రి.
లేదు నా ప్రభువా, నాకు విశ్వాసం ఉంది, నా విశ్వాసాన్ని వృద్ధి పొందించమని ప్రార్థన చేయండి రాత్రి.
నా విశ్వాసాన్ని బలపరచమని, స్థిరపరచమని ప్రార్థన చేయండి.
నా విశ్వాసాన్ని బలపరచమని, స్థిరపరచమని ప్రార్థన చేయండి.
నా దేవుని కార్యాలు చూడబోతున్నారు, ఖచ్చితంగా చూస్తారు, డౌట్ లేదు అందులో.
నా దేవుని కార్యాలు చూడబోతున్నారు, ఖచ్చితంగా చూస్తారు, డౌట్ లేదు అందులో.
ఈ మాటలు చెబుతుంటే మళ్ళీ కొంతమందికి అనుమానం, ఏమో ఏమో అని.
ఈ మాటలు చెబుతుంటే మళ్ళా కొంతమందికి అనుమానం, ఏమో ఏమో అని.
ఆ దరిద్రపు మనసు రానివ్వకండి, పసిబిడ్డల్లాగా నమ్మండి.
దరిద్ర మనసు రానివ్వకండి, పసి బిడ్డల్లాగా నమ్మండి.
ఇదిగో ఇస్తున్నాను తీసుకో అంటే చిన్న బిడ్డల్లాగా నమ్మిన వాళ్ళు వచ్చి పొందుకున్నారు, అనుమానించిన వాళ్ళందరూ ఆడే కూర్చున్నారు.
ఇదిగో ఇస్తున్నాను తీసుకో అంటే చిన్న బిడ్డల్లాగా నమ్మిన వాళ్ళు వచ్చి పొందుకున్నారు. అనుమానించిన వాళ్ళందరూ ఆడే కూర్చున్నారు.
ఎవరికి దక్కింది?
ఎవరికి దక్కింది?
నమ్మి వచ్చిన వాళ్ళకి దక్కిందా, లేకపోతే అనుమానించి అడు కూర్చున్న వాళ్ళకి దక్కిందా?
నమ్మి వచ్చిన వాళ్ళకి దక్కిందా, లేకపోతే అనుమానించి అడు కూర్చున్న వాళ్ళకి దక్కిందా?
అనుమానించి అడు కూర్చున్న వాళ్ళకి దక్కిందా? నమ్మి వచ్చిన వాళ్ళకి దక్కిందా?
అనుమానించి అడు కూర్చున్న వాళ్ళకి దక్కిందా, వచ్చిన వాళ్ళకి దక్కిందా?
పెద్దగా ఎవరైనా అలా విశ్వసించిన వారికి రక్షణ దక్కిద్ది, భూమి మీద దేవుని కార్యాలు కూడా దక్కుతాయి.
పెద్దగా.
సందేహించిన వాడికి ఏది దొరకదు. క్లియర్గా అర్థమైంది అనుకుంటా.